అమరావతిని పచ్చదనంగా ఉంచడం కోసం హరిత అమరావతి అనే విషయము రాజధాని నిర్మాణం మొదలు నుంచి అమలు చేస్తూ ఉన్నారండి. రాజధానిలో పచ్చదనం అభివృద్ధికి ప్రణాళికలు చేస్తూ ఉన్నారు. రాజధాని అమరావతిని హరిత నగరంగా అభివృద్ధి చేసేందుకు సిఆర్డిఏ, ఏడీసీఎల్ ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతూ ఉన్నాయి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని హంగులతో కాలుష్యానికి తావు లేకుండా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ముప్పై నాలుగు ట్రంక్ రోడ్లలో పద్నాలుగు వందల ఇరవై ఎకరాల్లో విస్తీర్ణంలో, రైతులు లేఅవుట్లలో ఏడు వందల తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో పచ్చదనాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. బఫర్ జోన్లలో ఇరవై రెండు రోడ్ల వెంట అవెన్యూ ఫౌండేషన్ల కోసం నూట ముప్పై మూడు కిలోమీటర్ల మేర హరిత హరితమయం చేయబోతున్నారు. సైక్లింగ్, నడకకు ప్రత్యేక మార్గాలను ఏర్పాటు చేస్తారు. మెట్రో స్టేషన్లు, విద్యా సంస్థలు, వాణిజ్య కేంద్రాలు, పార్కులను కలుపుతారు. నదీ తీరం వెంట సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ను సిఆర్డిఏ అభివృద్ధి చేయబోతా ఉంది. Is of doing business కోసం మూడు ప్రాంతీయ కేంద్రాలు ఏర్పాటవుతున్నాయి. వీటిలో షాపింగ్ కాంప్లెక్స్ల ఏర్పాటు స్థానికంగా ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇచ్చేలా ప్రణాళిక సిద్ధమైంది. ఇక ఉద్యానవనాలు, పర్యాటక అభివృద్ధి గురించి మాట్లాడాలనుకుంటే నూట తొంభై ఎకరాల్లో శాఖమూరులోని రిక్రియేషన్ పార్క్, ఇరవై ఒక్క ఎకరాల్లో మల్కాపురంలో పార్కు, ముప్పై ఎకరాల్లో అనంతవరంలో పార్కు, రెండు వందల ఎకరాల్లో కూరగల్లులో జీవ వైవిధ్య ఉద్యానం నిర్మించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధమవుతా ఉన్నాయి. అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు కేటాయించిన రిటర్నబుల్ ప్లాట్ల పరిధిలో పదహారు వందల రెండు ఎకరాల్లో నాలుగు వందల తొంభై ఏడు పార్కులు అభివృద్ధి చేయబోతా ఉన్నారు. నాలుగు వేల ఏడు వందల పదహారు హెక్టార్ల విస్తీర్ణంలో పర్యాటక నగరాన్ని అభివృద్ధి చేసేందుకు, ఆహ్లాద నదీముఖ ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు కృష్ణానది వెంట ఉన్న అమరావతిలో తొంభై ఆరు కిలోమీటర్ల మేర కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ వద్ద సుందరీకరణ పనులు చేపట్టబోతా ఉన్నారు. ఇరవై రెండు కిలోమీటర్ల పొడవునా ఉన్న ఈ ప్రాంతాన్ని నదీముఖ పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. అవి కూడా తుది దశలో ఉన్నాయని, కృష్ణాయపాలెం, నీరుకొండలో నిర్మించనున్న రిజర్వాయర్లు, నాలుగు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఉండవల్లి, నీరుకొండ, అనంతవరం కొండల్లో పచ్చదనం పెంచేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఐనవోలు, నేల నేలపాడు, నిడమర్రు, నవులూరు, వెలగపూడి, తుళ్ళూరు, శాఖమూరు, అనంతవరం, నెక్కల్లులో దాదాపుగా ఆరు వందల ఎకరాల్లో నీటి వనరుల వద్ద ఈ హరితవనాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. ఇది పూర్తయిన తర్వాత అమరావతి పచ్చగా కనపడడం ఖచ్చితం అని చెప్తున్నారు. మరి ఈ విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.